ఆ? పో పో పో. కాసేపు నేను అంటుతాను కానీ పో.
నా డాడీని అడిగేసి
ఆ?
డాడీని అడిగేసి వచ్చాను. పెద్ద పావులు కట్టుకొచ్చాను.
చోరులుగా మీరంతా. సనేదార హరి సనేదార హరి. ఉన్న డబ్బులన్నీ గుల్లా గుల్లా చేసుకోవడానికి వచ్చాము. ఆడ డాగ్ చూడు ఎట్లా పోతుందో డాడీ డాగ్.
అదొక టైప్ ఆఫ్ బ్రీడ్.
చోరులుగా మీరంతా. అమ్మాయి ఇప్పుడు నాకు మనశ్శాంతి ఉంది డాడీ.
చైన్లు పీకేసుకున్నా, పట్టీలు పీకేసుకున్నా.
దీంట్లో
మేము ద్వారక కడుతున్నా. అమ్మ ఎత్తుకుపోతుంది, నీళ్ళు వేయాలి.
అంతే కదా, ఇంకా ఎక్కువ చేస్తే.
తీసుకో.
ఇరగ.
తిరిగిపోయి కట్టిందా అలా.
ఇది చూడు ఎట్లా ఉందో, మొఖాన్ని పెట్టి గీరినంటే వద్దు వద్దు, వద్దు, వద్దు.
అదేదో మనిషి దాంతో.
ఇది సముద్రం కదా.
ఈ ద్వారకా టెంపుల్
నీళ్ళు వస్తున్నాయి గిన్నె పోస్తున్నా.
లేదు. అమ్మ ఆగమ్మ, అమ్మ ఆగు.
ఏ నడ దీనికి ఎట్లా ఉంటదంటే సముద్రంలో డాడీ గ్లాస్ పోసి వెతుక్కున్నట్టు ఉంటది.
ఏందో ఇంత కూడా ఉంటా లేదు, ఎంత లోపలికి పోతుంది. ఇంకా తీసుకోపో.
ఏందమ్మా సముద్రంలో గుయ్యదడి నీళ్ళు వస్తే ఎట్లుంటది? నీ మొహంలా ఉంది. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు వస్తాయి డాడీ.
నీళ్ళు ఎందుకు వస్తాయి?
వస్తాయి డాడ్.
రావు. చెప్పేసుకొని కూర్చుంటున్నావు.
నాంతది
అది ఎంత కంపు కొడుతుందో నీకు తెలుసా? అది రాదు. ఏ నేను డిజైన్ వేద్దా? ఆగు. మా మమ్మీ అమ్మా
ఇక్కడ నీళ్ళు వస్తాయంట ఫ్రెండ్స్, చూద్దాము నీళ్ళు వస్తాయో రావో.
ఎవరు చెప్పలేదు ఫ్రెండ్స్, నీళ్ళు వస్తాయి నాయనే
వస్తాయి ఫ్రెండ్స్, మీ అందరికి కూడా తెలుసు.
రావు.
ఈ తింగిరి బుచ్చి దానికే తెలియదు. ఫ్రీగా రిషికొండ బీచ్ చూపిస్తున్నాము.
డబ్బులు ఏం తీసుకుంటారు మీరు రావు.
రావచ్చు ఫ్రెండ్స్, మీరు కూడా రావచ్చు. మళ్ళీ దీంట్లో వెయ్యమాక.
నేను ఇది ఇక్కడ దెబ్బ ఇక్కడ దంచిన అంటే వదిలిపోతుంది. స్మెల్ చాలా బాగుంటుంది.
అమ్మా ఏం చేస్తున్నావు మీకు చాలమ్మా.
ఏ నీళ్ళు వస్తాయంటే తెలుసు ఎక్కువ వెట్ట వస్తుందా రావట్లేదా?
రా. అమ్మా వద్దమ్మా, వాళ్ళు కంప్లైంట్ ఇస్తాయేమో.
ఏంది బీచ్లో కంప్లైంట్ ఇస్తారు కూడా ఉన్నారా? దొడ్డి
ఇంత పెద్ద గుద్ద ఒకవేళ నా కాలంలో పడితే నా పరిస్థితి ఏంటమ్మా? ఏ ఇక్కడ ఎంతో
వచ్చిండు. ఏంటి ఎందుకు?
ఏమైంది మర్చిపోయినా.
ఏమైంది? ఏంటి ఎందుకు?
అమ్మ అక్కడ ఇంకెక్కమ్మ టెంపుల్ పోతుందమ్మా.
ఏ నేను ఇట్లా కట్టుకుంటూ వస్తున్నా,
అది మంచిగా రాకపోవాలి.
ఇట్లా అన్నాను అనుకో హోల్ పడుతుంది. డాడీ డాడీ ఎక్కువ తడి వస్తుంది డాడీ, ఇంకా నీళ్ళు వస్తాయి.
ఇది ఎక్కడికే ఉంగరం ఎంత తోగులో సరే అవ్వదు. డిజైన్ వేస్తున్నావు, నీకు కనిపిస్తలే, ఎందుకు మళ్ళీ ఆడేస్తున్నావు?
ఏంటి
అతను ఇక్కడ పోవచ్చు కదా మమ్మీ, అడిగి పోవచ్చు.
డాడీ? ఈడ నేను ఇప్పుడు వాటర్ చూడాలి డాడీ. నువ్వు మళ్ళా మట్టి వేయద్దు.
ఇక లోపలికి నువ్వే పోతావు. ఇక వస్తున్నాయి నీళ్ళు.
ఏందే ఏందే హై స్కూలా? టైమా 9:30. నాకు తెలియదు. ఏ
ఏ ఫ్రెండ్స్ చూస్తావా? ఏ ఫ్రెండ్స్ చూస్తలేదు.
ఏ ఫ్రెండ్స్ చూడకపోతే వచ్చే నష్టం ఏం లేదు. చేది
అమ్మో నా చేతి మొత్తం అంతా పట్టిందిగా అక్కడ చూడు.
చేది.
అలా పడ్డదనుకో ఫోను.
గోవింద సమర్పయామి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుని కూర్చొని ఒక్క ఫ్రెండ్స్ రాలేదు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒక్క ఫ్రెండ్ కూడా రావట్లేదు దరిద్రుడు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని మొత్తుకుంటుంటే కూడా తాగి పొద్దు పొద్దుగల తిన్నది అరిగేదాకా పండింటారు. ఉద్యోగాలకు వెళ్ళేటోళ్ళు ఉద్యోగాలకు వెళ్ళింటారు. దీని మీద ఇసుక పడుతుంది, ఊరుకో. వచ్చింది daddy water. Oh my God, water వస్తుందో.
అమ్మా ఏమమ్మా
అమ్మయ్య, నా ఫలితం సక్సెస్ అయిందో.
సముద్రం వాడు బయటకు వచ్చి చంపుతాడు. ఎందుకు తీస్తున్నావు?
వాటర్ వచ్చేస్తుందో, వచ్చేస్తుందో. ఇవి ఉప్పుగా ఉండవంట నానా, ఉప్పుగా ఉండవంట ఇట్లా తోడిన నీళ్ళు.
అంత పెద్ద గుంత తగినా ఇంకా తోనా అనుకో ఇంకేముంటుందా? అమ్మా ఏందమ్మా అన్ని లైట్లు వస్తున్నాయి, అంతమంది చూస్తున్నారా?
లైక్ ఉండే డాడీ, ఒక్క లైక్ కూడా లేదు.
ఓ అది అదే.
చూడు డాడీ చూడు, వస్తూనే.
అమ్మ ఒకసారి ఆగమా, నీకు వస్తుందా? అమ్మా చల్లగా ఉన్నాయి,
చల్లగా ఇద్దరు. ఇవి స్వీట్గా ఉంటాయంట వాటరు, సాల్ట్గా ఉండవంట. మొత్తానికైతే సక్సెస్ అయ్యాము. గుంతతోడి వాటర్ పెట్టాము.
ఇంక వదిలేస్తావా ప్లీజ్?
ఇవి కాకోసి తెలుసా నాన్న వాటరు?
ఎందుకు ఇప్పుడు వస్తలేవు అమ్మ?
ఇంకా వాటర్ వస్తూనే ఉంటాయి.
పెరిగినాయి మమ్మీ.
ఇవి
అమ్మ నాకు కాల్ చేసి మమ్మీ ఎంత తెల్లగా ఉందో.
ప్యూరిఫై అయితే నట్టు వస్తాయి డాడీ ఇందులో నుంచి వాటరు. ఆగు చెప్తాను, అప్పుడే కాదు ఉండు, నువ్వు చేతి అల్లాడిపోమాక. ఫ్రెండ్స్ ఇగో ఈడ సముద్రం బీచ్లో గుంత పెట్టి నీళ్ళు వస్తా ఉన్నాయి, కనిపిస్తుందా?
అమ్మ ఒకడు వచ్చాడు ఒకడు పోయాడు.
అవు కదా.
12 minutes అయ్యే. డాడీ ఇట్రా అమ్మ, అటు పక్కకే ఇట్రా.
అలా చేయకూడదమ్మా, డిజైన్ రాదు. ఇక్కడ చూడు, నీళ్ళు నీళ్ళు దగ్గరకు వచ్చి చూడు. అదేం కాదు, ఇది తొక్కకు ప్లీజ్.
సక్సెస్.
నీళ్ళు ఇక్కడ దాకా వస్తాయి మరి. మళ్ళా.
ఇప్పుడు అవి ఉప్పుగానే ఉంటాయా? ఉండు డాడీ, దీన్ని లేసి నువ్వు, నేను కెమెరా అటు పెడతాను, బోర్లు ఇచ్చేయాలి చూడు నీట్గా.
ఇంకా చాలు.
ఇది ఇక్కడ ఉండు. అవి ఎంతవరకు వస్తాయో వాటర్ చూద్దాము.
ఎందుకు పెరుగుతాయా?
లే డాడీ, లే డాడీ, ఇక్కడ వెయ్యి వెయ్యి. ఇది ఇట్లనే పెట్టు, ఇది ఇట్లనే పెట్టు, తర్వాత ఓపెన్ అవుతుంది. బోర్లి. ఎస్, ఇప్పుడు రా. ఏంటి అల్లావుద్దీన్ అద్భుత దీపం వస్తుంది కదా డాడీ ఈడ. ఇంకా చాలే, అది తడి మట్టిలే వస్తుంది ఓపెన్. చెయ్యి.
రెడీ?
Yes, ready. ఎత్తడానికినే ఎనర్జీ లేదు.
<laughs>